పోలీసులు, ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 2 ఎకరాల భూమి, ఇచ్చినటువంటి హామీ ప్రకారం 2 ఎకరాల భూమి. లాఠీ చార్జ్ చెంచు కుమార్పై లాఠీ చార్జ్ చెంచు కుమార్కి న్యాయం జరిపించాలి. లాఠీ చార్జ్ చేసిన చెంచు కుమార్కి న్యాయం జరిపించాలి. 2 ఎకరాల భూమి ఉద్యోగము, 2 ఎకరాల భూమి చెంచు కుమార్కి 2 ఎకరాల భూమి. లాఠీ చార్జీలో తీవ్రంగా గాయపడిన చెంచు కుమార్కి 2 ఎకరాల భూమి. లాఠీ చార్జీలో తీవ్రంగా గాయపడినటువంటి చెంచు కుమార్కి ఉద్యోగము, ప్రభుత్వ ఉద్యోగము. మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగము. మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 2 ఎకరాల భూమి. మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 2 ఎకరాల భూమి. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, దళిత సంఘాల ఐక్యత. చెంచు కుమారికి వెంటనే న్యాయం చేయాలి. చెంచు కుమారికి 2 ఎకరాల భూమి ఇచ్చే వరకు పోరాడుతాం, పోరాడుతాం,
పోరాడతాం, పోరాడతాం.
చెంచు కుమారికి ఉద్యోగం ఇచ్చే వరకు పోరాడుతాం, పోరాడుతాం, వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత, దళిత సంఘాల ఐక్యత.
పోరాడతాం, పోరాడతాం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం చెంచు కుమారికి ఉద్యోగం ఇవ్వాలి.
ఇవ్వాలి.
మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం చెంచు కుమారికి 2 ఎకరాల భూమి, 2 ఎకరాల భూమి చెంచు కుమారికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
చెంచు కుమారిపై లాఠీ చార్జ్ చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. వారి మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. చెంచు కుమారిపై దాడికి పాల్పడిన పోలీసులపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. చెంచు కుమారిపై దాడి చేసినటువంటి పోలీసులపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత. చెంచు కుమారికి వెంటనే న్యాయం చేయాలి. మీరిచ్చినటువంటి హామీ ప్రకారం 2 ఎకరాల భూమి, 2 ఎకరాల భూమి. పౌర హక్కులకు భంగం కలిగించినటువంటి పోలీసులపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. పౌర హక్కులకు భంగం కలిగించినటువంటి పోలీసులపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత. చెంచు కుమారికి 2 ఎకరాల భూమిని వెంటనే, చెంచు కుమారికి 2 ఎకరాల భూమిని వెంటనే. మీరిచ్చినటువంటి హామీ ప్రకారం 2 ఎకరాల భూమి, మీరిచ్చినటువంటి హామీ ప్రకారం చెంచు కుమారికి ఉద్యోగము. పౌర హక్కులకు భంగం కలిగించి లాఠీ చార్జ్ చేసినటువంటి పోలీసులపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత. నా పేరు వడ్డిపల్లి చెంగయ్య, సిపిఎం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ఈరోజు ఇక్కడ వెంకటగిరి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఎంఆర్పిఎస్, ఇతర దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే, పోయిన జాతరలో చెంచు కుమార్ అనేటటువంటి ఒక దళితుడు పేప ఊదినందుకు పోలీసులు విచక్షణారహితంగా కొట్టడం జరిగింది. పౌర హక్కులకి భంగం జరిగింది. అతను ప్రాణాపాయ స్థితిలో ఉండేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ విధమైనటువంటి కొట్టడం పోలీసులు జరిగింది. ఆ చెంచు కుమార్ని హాస్పిటల్లో చేర్చడము, ఆ చెంచు కుమార్కి మీరు పోలీసు వారు పౌర హక్కులకు భంగం కలిగించారు, చెంచు కుమార్కి న్యాయం జరిపించాలి, నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆ వామపక్ష పార్టీలు, దళిత సంఘాలు, గిరిజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎస్పీ స్థాయిలో చేశాం, జిల్లా స్థాయిలో చేశాం, అలాగే ఇక్కడ మండల స్థాయిలో చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆందోళన కార్యక్రమాలు చేసినప్పుడు ఏంటంటే, ఇక్కడ ఉండేటటువంటి ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు అయితేనేమి, ఇక్కడ మన సిఐ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా కలిసి కూర్చొని మాట్లాడి ఇక్కడ ఉండేటటువంటి వామపక్ష పార్టీల నాయకులతో, ఎంఆర్పిఎస్, దళిత సంఘాల నాయకులతో కూర్చొని మాట్లాడి మధ్యస్థం జరిపి, మీరు ఆందోళనలు విరమించండి, ఏదో జరిగింది, ఏదో పొరపాటు జరిగింది, కానీ ఆ చెంచు కుమారికి మేము న్యాయం చేస్తాం, నష్టపరిహారం చెల్లిస్తాము, అతనికి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఏమిచ్చారంటే, మేము 2 ఎకరాల భూమి ఇస్తామని చెప్పారు. ఎక్కడైనా కావచ్చు, ఎక్కడైనా ఈ మండలంలో ఏ అనువైనటువంటి భూమి, సాగుకి పనికొచ్చేటటువంటి భూమి, 2 ఎకరాల భూమిని ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ఉద్యోగం కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. ఈ హాస్పిటల్ ఖర్చులకు డబ్బులు ఇస్తామని చెప్పారు. 50,000 రూపాయలు చెల్లించారు. మాట ఇచ్చారు, హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి ఈ రోజుకి మళ్ళీ జాతర, రేపు నెలలో జాతర ఉంది, సంవత్సరం కావస్తుంది. మీరు హామీ ఇచ్చి ఇచ్చినటువంటి హామీని ఇప్పటి వరకు నిలబెట్టుకోలేదు. 2 ఎకరాల భూమి ఇవ్వలేదు, ఉద్యోగం ఇవ్వలేదు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. ఈ యొక్క చర్యల్ని మేము తీవ్రంగా సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక దళితుడంటే మీకు అంత చులకన అని చెప్పి అడుగుతా ఉన్నాను. పౌర హక్కులకి భంగం కలగడమే కాకుండా, అతను ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళడమే కాకుండా, అతనికి నష్టపరిహారం చెల్లిస్తాం, 2 ఎకరాలు భూమి ఇస్తామని చెప్పేసి, అతనికి న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చి దాన్ని తుంగలో తొక్కడం అంటే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందులో మేము ఆందోళన కార్యక్రమాలు చేశారు, పోరాటాలు చేశారు. పోరాటాలు చేసినందువల్ల పోరాడితే మేము చేయము, పోరాటాలు చేయకూడదు, అనేటటువంటి మాట కూడా వినపడతా ఉంది. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి చెప్తాను. స్వతంత్రం కోసం మనకు స్వతంత్రం బ్రిటిష్ వాళ్ళు 250 సంవత్సరాలు పరిపాలన చేశారు. బ్రిటిష్ వాళ్ళని పోరాడి తరిమి కొట్టినటువంటి పోరాటం ద్వారానే ఏదైనా సాధ్యం అవుతుంది తప్ప పోరాటాన్ని లాఠీల ద్వారానో, అరెస్టుల ద్వారానో, లేకుంటే తోటాల ద్వారానో అణిచేయాలంటే అవి అనగవు. బంతిని కొట్టినప్పుడు పైకి ఉవ్వెత్తున ఎగరుతుంది తప్ప ఇంకా ఒక ఉద్యమాన్ని అణచాలని చూసినప్పుడు ఆ ఉద్యమం ఇంకా ఉధృతమై వేలాది మంది, లక్షలాది మంది కార్యకర్తలు తయారయ్యేటటువంటి పరిస్థితి. ఆ ఉద్యమం ఇంకా ఉధృతం అవుతుంది తప్ప అణిచేటటువంటిది ఎవరికి లేదు, ఆ శక్తి లేదు. అది చరిత్ర చెప్తుంది. మీరు ఆలోచించాలి, గుర్తించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. అంటే ఇక్కడ ఉండేటటువంటి పాలకులు ఇక్కడ ఏ ఉద్యమం జరగకూడదు, ఏ పోరాటం జరగకూడదు అనేటటువంటి పద్ధతులు ఆలోచన చేస్తున్నారు తప్ప పోరాటం చేస్తే మీరు సమస్యల పరిష్కారం చేయరా అని చెప్పి అడుగుతున్నాను. మీరు అసలు పోరాటం చేయకుండా ఉండాలంటే సమస్యలను పరిష్కారం చేయండి, పోరాటాలు ఆగిపోతాయని చెప్తున్నాను. సమస్యలు పోరాటాలు జరగకుండా ఉండాలంటే సమస్యలు లేకుండా చేయాలి. ఇప్పుడు ఈరోజు మేము ఇక్కడ పోరాటం చేస్తున్నాం, ఆందోళన చేస్తున్నాం. సంవత్సరం రోజులు మీరు ఆఫీసుల చుట్టూ తిప్పుకున్నారు కాబట్టి మా సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి మేము ఇక్కడ ఆందోళన దిగాల్సి వచ్చింది. అదే మీరు సమస్య పరిష్కారం చేసి ఉంటే ఈరోజు మేము ఆందోళన చేయాల్సినటువంటి అవసరం లేదు, పోరాటంలోకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి పోరాటాన్ని అణచాలనుకునేటటువంటి వాళ్ళకి నేను చెప్తా ఉన్నాను, పోరాటం అణచాలన్నట్టు అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా సస్పెండ్ అయిపోయినారు, ఉద్యోగాలు పోయి ఉన్నాయి, అధికారం కోల్పోయి మళ్ళా వేరే వాళ్ళు అధికారంలోకి వచ్చినటువంటి చరిత్ర మొత్తం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చెప్తా ఉంది. కాబట్టి పోరాటాలను మాత్రం ఎవరు అణచలేరు. ఈ సమస్య కూడా పోరాడి పోరాటం ద్వారానే విజయం సాధిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఈ పోరాటం ఇక్కడితో ఆగదని చెప్తున్నాను. ఈ జిల్లాలో ఉండేటటువంటి దళిత సంఘాలన్నింటినీ కూడా ఏకం చేసి ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి దళిత సంఘాలు, మా దళిత సంఘాలు అన్నీ ఉన్నాయి, వందలాది దళిత సంఘాలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. రేపటి నుంచి రాష్ట్రంలో ఉండేటటువంటి దళిత సంఘాల నాయకులు అందరూ కూడా వెంకటగిరిలో ఉంటారు. ఇక్కడ మీడియా వాళ్ళు కూడా ఒకరు ఇద్దరు తప్ప మిగిలినటువంటి మీడియా వాళ్ళు కూడా న్యాయాన్ని నిర్భయంగా బయట పెట్టడం లేదు. న్యాయాన్ని నిర్భయంగా మేము 54 రోజుల నుంచి అక్కడ మున్సిపల్ కార్మికులు నిరసన దీక్షలు చేస్తున్నారు. మీడియా వాళ్ళు ఒకరు ఇద్దరు తప్ప మిగిలినటువంటి వాళ్ళు కూడా ఆ వార్తను ఎక్స్పోజ్ చేయడం లేదు. ఎందుకని? కాబట్టి దాంట్లో ఏమైనా అన్యాయం ఉందా? పూర్తి స్థాయిలో న్యాయం ఉంది, న్యాయం కోసమే పోరాటం జరుగుతూ ఉంది. కాబట్టి పోరాటాలని అణిచేటటువంటి ఆలోచన మానుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, చెప్తున్నాను. కాబట్టి ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేసి 20వ తేదీ లోపల ఈ చెంచు కుమారికి న్యాయం జరగకపోతే మేము జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం. మీడియా వాళ్ళని లేకుంటే ఇంకొక అధికార బలాన్ని ఇక్కడ వరకు వెంకటగిరి వరకు ఉపయోగిస్తారు, నియోజకవర్గం ఉపయోగిస్తారు, జిల్లాకు పోతే ఎవరు ఉపయోగిస్తారని అడుగుతున్నాను.
రాష్ట్రం లేకపోతే ఏ పలుకుబడి ఉపయోగిస్తారని అడుగుతున్నాను. అంటే ఈ అధికారులు, ఉన్నతాధికారులు అధికార పార్టీ వాళ్ళకే చేయాలనే రూల్ లేదు, చట్టం లేదని చెప్తాను. ఈ ఉండేటటువంటి ప్రభుత్వ అధికారులు న్యాయం చేయాలి, ప్రజలందరికీ న్యాయం చేయాలి, ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత ఈ అధికారులకు, జిల్లా స్థాయి అధికారులకు ఉంది. కాబట్టి న్యాయం చేయండి అని చెప్పేసి పోతే ఒక అధికార పార్టీ వాళ్ళు ఇంకొకరు చెప్తే ఆ సమస్యని పరిష్కారం చేయకుండా పోయేటటువంటి ప్రసక్తే లేదు. అట్లా చేస్తే వాళ్ళు ఉద్యోగాలు కూడా పోయేటటువంటి పరిస్థితి. కాబట్టి దీన్ని గుర్తించుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రేపటి నుంచే ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఈ చెంచు కుమార్కి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. ఇక్కడి నుంచి ఈ శిబిరాన్ని సబ్ కలెక్టర్ దగ్గరికి, ఆ తర్వాత జిల్లా కలెక్టర్ దగ్గరికి మార్చడం జరగద్ది. అక్కడ ఉండేటటువంటి మీడియాని ఎవరు ఆపగలరని చెప్పి నేను అడుగుతున్నాను. కాబట్టి మీకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ చెంచు కుమార్కి న్యాయం జరిగే వరకు, 2 ఎకరాల భూమి ఇచ్చే వరకు, అలాగే ఉద్యోగం ఇచ్చే వరకు మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. దళిత సంఘాలన్నింటినీ కూడా ఏకం చేసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ చెంచు కుమార్ పైన లాఠీ చార్జ్ చేసినటువంటి వాళ్ళ మీద ప్రైవేట్ కేసు చేస్తాం, ప్రైవేట్ కంప్లైంట్ చేస్తాం, వాళ్ళ మీద అట్రాసిటీ కేసు నమోదు చేపిస్తాం. ఈ చెంచు కుమార్, దళితుడు చెంచు కుమార్కి న్యాయం జరిగే వరకు మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. పోరాటాన్ని ఎవరు ఆపలేరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.